హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఈ ఉగాది స్పెషల్గా నేతి bobbatlu ఎలా తయారు చేయాలో అది గోధుమ పిండితండి. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే గోధుమ పిండితోని, అంటే ఇంతకుముందు మైదా పిండితో చేసేదాన్ని అండి, ఇప్పుడైతే గోధుమ పిండితో చేశాను, చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే ట్రై చేయండి. దాని తయారీ విధానం ఇప్పుడు చూసేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాసు పచ్చెనపప్పు వేసి కొద్దిగా నీళ్లు పోసి కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వడపోసేసి మళ్ళీ తగిన నీళ్లు పోసి దీన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి పప్పు అనేది తొందరగా ఉడికిపోద్ది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి 2 గ్లాసులు గోధుమ పిండి వేసి ఉప్పు, పసుపు, నెయ్యి ఈ మూడు వేసి కలుపుకోవాలి. పసుపు ఏంటంటే కొంచెం కలర్ కోసం వేసానండి నేను, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. bobbatlu అనేవి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయనేసి పసుపు అయితే వేసాను. ఇలా మూడు వేసి కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని దీన్ని సాఫ్ట్ ముద్దలా కలుపుకోవాలి. మరి గట్టిగా కలపకూడదండి, కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా నెయ్యి రాసేసి దీన్ని కూడా ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి మూత పెట్టేసి. చూస్తున్నారు కదా, అరగంట అయిందండి, పప్పు కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్స్ వేయిస్తే సరిపోద్దండి. చక్కగా పప్పు అనేది మెత్తగా ఉడికిపోద్ది. ఇలా పప్పు అంతా వేసిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసేసి దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసేసి దీన్ని ఒక జల్లెట్లోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల ఏంటంటే మనం మిక్సీ చేసేటప్పుడు మరీ పలచగా అయిపోకుండా ఉంటుంది. ఈ నీళ్లు ఉన్నాయి కదండి, ఈ నీళ్ళతో చారు పెడితే చాలా బాగుంటుందండి. అందుకోసమే వాటిని పక్కకు తీసి పెట్టాను, చారు పెడదాం అనేసి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ పప్పును మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ ముద్దను వేసేసి, అలాగే ఏ గ్లాస్తో మనం పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బెల్లాన్ని కూడా వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోద్దండి కొలత అనేది. ఇలా కొంచెం బెల్లం కరిగిన తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. నేతి bobbatlu అనేసరికి నెయ్యితోనే పని ఎక్కువ ఉంటుందండి ఇది. ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోతే నూనెైనా వేసుకోవచ్చు. అలాగే అందులోనే కొంచెం యాలకుల పొడి, అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసానండి. మీరు ఉప్పు ఇందులో వద్దనుకుంటే ఎలాగ మీరు పిండిలో వేస్తాం కాబట్టి సరిపోద్ది, వేసినా వేయకపోయినా పర్వాలేదు ఉప్పు అనేది. ఇలా దగ్గర పడ్డ తర్వాత దీన్ని దించేసి చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనం bobbatlu ఏ సైజులో అయితే చేయాలనుకుంటున్నామో ఆ సైజులో పూర్ణాన్ని ఇలా ఉండలా చుట్టుకోవాలి.
నేను కొంచెం పెద్ద సైజే చేశానండి bobbatlu అనేవి, అందుకే పూర్ణం కూడా కొద్దిగా పెద్ద సైజులోనే ఉండలు చేశాను. అరగంట పాటు పిండి కూడా చక్కగా నానిపోయింది కదండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత వీటిని కూడా చిన్న చిన్న ఉండలాగా చేసేసుకోవాలి. త్వరగానే అయిపోద్దండి, చాలా సింపుల్గా అయిపోద్ది పని కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేను పసుపు వేయడం వల్ల చూస్తున్నారు కదా కలర్ ఎలా వచ్చిందో. ఇవి కూడా అన్నీ కూడా చిన్న చిన్న ఉండలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ పెట్టి పెట్టుకొని దాని మీదకి ఒక్కొక్క ఉండను తీసి ఇలాగా అప్పడల్లా అద్దుకొని మధ్యలో ఈ పూర్ణాన్ని పెట్టుకోవాలి. ఇలా పూర్ణాన్ని పెట్టుకొని పైకి ఎక్కడికి కూడా పూర్ణం అనేది రాకుండా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నేను చేసిన విధంగా ఒకసారి చేయండి. ఫస్ట్ టైము కొంచెం ఇబ్బంది ఉంటుందేమో కానీ అలా చేసేటప్పుడల్లా మనకి ఇంక అలవాటు అయిపోద్ది. ఈ ఉండని పిండిలో అటు ఇటు అద్దుకొని నెమ్మదిగా, ఎక్కువగా ప్రెస్ చేయకుండా నెమ్మదిగా వీటిని చపాతీలో ఒత్తుకోవాలి. మరి అడిచి ఒత్తకండి, ఇలా నెమ్మదిగా ఒత్తితే సరిపోద్ది. లేదంటే చేత్తో అయినా సరే మీరు ఒత్తేసుకోవచ్చు. ఇలాగైతే కొంచెం సింపుల్గా ఉంది కదా అనేసి నేను ఇలా కర్రతో ఒత్తానండి. ఇలా స్టవ్ వెలిగించి ఒక రేకు పెట్టి ఉంచాను. రేకు బాగా కాలిన తర్వాత కొద్దిగా నెయ్యి రాసి ఈ bobbatlu ఇందులో వేసేసి అటు ఇటు కూడా ఎర్రగా కాలనివ్వాలి. ఇలా కాలుతున్నప్పుడే చక్కగా నెయ్యి అనేది వేసుకుంటే ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతాయో. అటు ఇటు కూడా తిరిగేసి నెయ్యి అనేది రాయాలి. కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుందండి, bobbatlu అనేసరికి నెయ్యితోనే కదా పనంతనా. చూస్తున్నారు ఎంత బాగా పొంగాయో. ఇలా అటు ఇటు ఎర్రగా కాలిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా bobbatlu అనేవి ఇలా రెడీ చేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోద్దండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. గోధుమ పిండితో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. 2-3 రోజులు ఉన్నా సరే మనకి ఎక్కడ సాగినట్టు కానీ గట్టి పడ్డం కానీ అస్సలు ఉండదండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.